హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీరు చూస్తున్నది ఇప్పుడు రోడ్డు పైన పిల్లలు చాలా చక్కగా స్కేటింగ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి ఎక్కడని అనుకుంటున్నారు? ఇది మన paralakhemundiలో సంబంధించి, మన paralakhemundi అంటే మా ఊరండి. మేము ఒరిస్సాలో ఉంటున్నాం కాబట్టి మా ఊరని చెప్తున్నాను. మా paralakhemundiలో gajapathi vachavalu సందర్భంగా ముందుగా పిల్లలతో రోడ్డు పైన రకరకాల విన్యాసాలు, అటువంటివి స్కేటింగ్ కానీ డ్యాన్స్ కానీ చాలా చాలా ముగ్గులు రకరకాలవన్నీ చేయిస్తుంటారు, ఈవెంట్స్ అన్నీ చేస్తుంటారు. ఇది gajapathi vachavalu అంటారు. గజపతి డిస్ట్రిక్ట్లో జరుగుతున్నటువంటి ఈవెంట్కి gajapathi vachavalu అంటారు. ఇది ఇయర్లీ ఒకసారి చేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు చూపించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ చూడాలంటే అంతకన్నా ముందు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మా ఊర్లోని gajapathi vachavalu ఏ విధంగా జరుగుతాయి మీరందరూ చూద్దురు పదండి. ఇదేనండి రాజుగారి వీధి అంటారు, అదేని ప్యాలెస్ స్ట్రీట్ అంటారండి. స్ట్రైట్గా చూస్తే మనకి మహారాజు గారి ప్యాలెస్ కనిపిస్తుంది. ఆ ప్యాలెస్ వీధిలోనే ప్రతి ఒక్క కార్యక్రమం అయితే జరుగుతుంది. అలాగే రథయాత్ర కావచ్చు, చాలా రకాల ప్రోగ్రాలన్నీ ఈ వీధిలో చేస్తారు. ఉత్సవాలకి ముందుగా ఒక త్రీ ఫోర్ డేస్ ముందు ఈ పని అయితే చేస్తారండి. అదే ఈ ఈవెంట్ చేస్తారు. దీనికి పిల్లలు చాలా స్కూల్ నుండి రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని చేస్తారు. వీళ్ళు ఎందుకు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు రకరకాల ఐటమ్స్ తెచ్చి ఇక్కడ సేల్ చేయడం కూడా జరుగుతుంది. వీళ్ళంతా మహిళా మండలి గ్రూప్ వాళ్ళు వచ్చి చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, శివుడు ఆకారంతో చాలా చక్కగా విగ్రహాన్ని పట్టుకుంటూ డప్పులు మోగిస్తూ డ్యాన్స్ అయితే బాగానే చేస్తున్నారు. ఇలాగ చాలా రకాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు అవన్నీ చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇక్కడ స్కూల్ పిల్లలతో ట్రైబల్ డ్యాన్స్, ట్రెడిషనల్ వాళ్ళకి చెందిన ట్రెడిషనల్ డ్యాన్స్ చాలా చక్కగా చేయిస్తున్నారు. వాళ్ళ డ్రెస్ కానివ్వండి, వాళ్ళ మేకప్ కానివ్వండి, చాలా చక్కగా ఎంతో అందంగా ఉంది, చాలా బాగుంది. పిల్లలు చాలా చాలా క్యూట్గా చేస్తున్నారు. ఈ విధంగా చాలా రకాల ప్రోగ్రాంలు అయితే ఈ వీధి మొత్తం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మీ అందరూ చూస్తారని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి లెవెన్ వరకు చేయాలంటే చాలా కష్టం కదా. మేము వెళ్ళేటప్పటికే నైన్ థర్టీ టెన్ అయిపోయింది. వీళ్ళంతా కర్రసాము అలాగే కత్తిసాము అని అంటారు కదా, చాలా పెద్ద పెద్ద కత్తులండి. రాజుగారి టైంలో ఉండే కత్తులతో అలాగే కర్రలతో కర్రసాము కత్తిసాము చేయడానికి వచ్చారు. చూసారా, అతని చేతిలో చాలా పెద్ద కత్తి ఉంది, అది చేస్తూ వెళ్ళిపోయారంట. చాలా టైం అయిపోయింది, చేయమని చెప్పాము, అయినా కూడా మేము చాలా మార్నింగ్ నుండి చేస్తున్నాం, మరి చేయలేమని చెప్పేసి వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. ఎదురుగా కనిపిస్తుంది అదేనండి రాజుగారి ప్యాలెస్, శ్రీ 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 కృష్ణచంద్ర గజపతి మహారాజు గారు ప్యాలెస్ అండి. ఇది paralakhemundiలోని గజపతి డిస్ట్రిక్ట్లో ఉంది. ఇదైతే కొత్తగా కడుతున్న కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, జగన్నాథ మఠం అండి. ఇది ఫ్రెండ్స్ మా paralakhemundiలో జరుగునటువంటి gajapathi vachavaluకి ముందుగా జరిగించే ఈవెంట్. అయ్యి బాబోయ్ చూడండి, చాలా పెద్ద ముగ్గు అండి, చాలా అందంగా ఉంది, బాగా వేశారు, సూపర్ అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ మా gajapathi vachavaluకి ముందుగా జరిగినటువంటి ఈవెంట్స్ చాలా బాగున్నాయి కదా. ఇవే కావు ఫ్రెండ్స్, మా paralakhemundiలో ప్రతి ఒక్కటి ఏదో ఒక సందర్భంగా paralakhemundi ప్రతిరోజు సందడిగా ఉంటుంది. ఈ స్టేజ్ పైన పిల్లలు చూడండి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు కదా. ఇదే విధంగా చాలా రకాల ప్రోగ్రాంలు అయితే ఈరోజు జరిగాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఉత్సవాలు అయితే పూర్తిగా చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.